అందరికీ నమస్కారం. Advance happy new year. కొత్త కథలోకి వెళ్దామా? ఈ కథ పేరు సర్దుబాటు. రచన డి కామేశ్వరి గారు. ఇండియా టుడే 1995లో ప్రచురింపబడింది. ఇంకా కథలోకి వెళ్లే ముందు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. భార్య సంపాదన లేకుండా సంసారం సాగనప్పుడు ఆమె బాధ్యతల్లో కూడా పాలు పంచుకోవడం భర్త నేర్చుకోవాల్సి ఉంటుంది. రాత్రి 8:30 అయింది. వంటిట్లో చకచకా గిన్నెలు కడిగి స్టవ్ గట్టు అలికి తుడుస్తోంది సుజాత. జునూన్ అప్పుడే మొదలవుతోంది. టీవీలో సుజాతకి జునూన్ సీరియల్ ఎంతో ఇష్టం. ఎన్ని పనులున్నా తీరిక చేసుకొని చూస్తుంది. సీరియల్ మొదలయ్యేలోగా పని పూర్తి చేసుకోవాలని గబగబా గట్టు తుడుస్తుండగా కాలింగ్ బెల్ మోగింది. పిల్లలిద్దరూ సీరియల్ ముందు అడ్వర్టైజ్మెంట్లు శ్రద్ధగా చూస్తున్నారు. రవీంద్ర పొద్దుట పూర్తి చేయని పేపరు శ్రద్ధగా చదువుతున్నాడు. బెల్ మరోసారి మ్రోగింది. బెల్ కొడుతున్నారు ఎవరో, కాస్త చూస్తారా? సుజాత అరిచింది వంటిట్లోంచి. రవీంద్ర తలుపు తీసి అరే అక్కయ్య అరిచాడు సంతోషంగా. వంటిట్లోంచి తొంగి చూసిన సుజాతకి ఆడపడుచుని ఆవిడ భర్తని చూడగానే ఒంట్లో బలమంతా ఒక్కసారి ఎవరో లాగేసినట్టు అయిపోయింది. ఓ గాడ్ అనుకుంది. ఇప్పుడు మళ్ళీ వండాలా భగవంతుడా అన్న ఆలోచన రాగానే నీరసం ముంచుకొచ్చేసింది. గెస్ట్లు దగ్గర బంధువులు వచ్చిన సంతోషం లేకపోగా విసుగు, కోపం, చిరాకు, నీరసం అన్నీ వచ్చేస్తున్నాయి సుజాతకి. మధ్య ఇంట్లో చాకరీ, బ్యాంకి ఉద్యోగం, పిల్లలు, వాళ్ళ చదువులు, బస్సు ప్రయాణాలు, వీటన్నిటితో కొంపలో ఎప్పుడు వచ్చి పడదామా, తప్పక ఇంత వండి పడేసి ఎప్పుడు పక్క మీద వాల్దామా అని ఎదురుచూసే 90 మంది ఉద్యోగినులలో సుజాత కూడా ఒకరితి. హైదరాబాదులో కాపరంలో చుట్టాల తాకిడి ఎక్కువే. అందులో ఇటు అటు రెండు వైపులా బంధుజనం ఎక్కువే అవడంతో ఏ పెళ్లిళ్లకో, పెళ్లి చూపులకో, ఆసుపత్రి పనులకో, ఉద్యోగాల ఇంటర్వ్యూలకో, కాలేజీ సీట్లకో ఎవరో ఒకరు వస్తూనే ఉండి చుట్టాలంటే విసుగొచ్చేసింది సుజాతకి. కాస్త 4 రోజులు రొటీన్లో పడి హమ్మయ్యాను ఊపిరి పీల్చుకునే వేళకి ఎవరో ఒకరు దిగుతారు. సుజాత సహనానికి పరీక్ష పెడుతున్నారు. సుజా, అక్కయ్య వచ్చింది, రండి బావగారు. రవీంద్ర బావగారి చేతిలో సూట్ కేసు అందుకుంటూ ఆహ్వానించాడు. నిట్టూర్పు అణుచుకొని మొహాన రాని నవ్వు పులుముకుని, రండి వదినగారు, ఏమిటి కబురన్నా లేకుండా వచ్చారు అంది సుజాత. హఠాత్తుగా బయలుదేరాల్సి వచ్చింది. ఫోన్ చేద్దామంటే మీ పక్కవాళ్లు లేనట్టున్నారు. రెండుసార్లు చేసినా ఎవరూ తీయలేదు. సరే ఎలాగో సాయంత్రం వచ్చేస్తాం, పర్వాలేదు, ముందు తెలియపరచకపోయినా అనుకొని బయలుదేరాం.
రైలు 2.5 గంటలు ఆలస్యమైంది. ఆడపడుచు అంది. ఏమిటి, ఏమైంది? అంతా కులాసాయేనా? నీ ఒంట్లో బాగుంది కదా? రవీంద్ర అడిగాడు. అదే నోయ్, మీ అక్కయ్యకే ఈ మధ్య ఒంట్లో బాగుండడం లేదు. అక్కడ లేడీ డాక్టరు యూట్రస్ ఆపరేషన్ చెయ్యాలి అంటోంది. ఓసారి ఈ ఊళ్ళో మంచి డాక్టర్కి చూపించి సలహా తీసుకొని డిసైడ్ చేద్దామని బావగారు చెప్పారు. అలాగా? అయ్యో చెప్పనే లేదే. సుజాతకి మంచి గైనకాలజిస్టు తెలుసు, చూపిద్దాంలేండి. ఈ రోజుల్లో ఆపరేషన్లు మామూలు అయిపోయాయి. ఆసుపత్రి పని అంటే కనీసం 2-3 రోజులు, ఆ పైన ఆపరేషన్ ఇక్కడే అంటారు. సుజాతకి ఆలోచించడానికే భయం వేసి వంటింట్లోకి వెళ్ళిపోయింది. జునూన్ లేదు, ఏమీ లేదు. మళ్ళీ వంట, గిన్నెలు కడుక్కోవడం, గొంతులో దుఃఖం అడ్డుపడ్డది సుజాతకి. బియ్యం కడిగి కుక్కర్లో పెట్టి 4 వంకాయలుంటే వేయించడానికి తరగసాగింది. నయమే, మధ్యాహ్నం చారు పారేశాను గాను అనుకుంటూ ఫ్రిడ్జ్లోంచి చారు గిన్నె తీసింది. పెరుగు కాస్తే ఉంది. నిన్నటి పెరుగుంటే ఇది అది కాస్త కలిపింది. వాళ్ళు స్నానాలు అవి చేసి వచ్చేలోగా వంట అయింది అని అనిపించింది. ఏం మరదలు మొహం అలా వాడిపోయింది, ఒంట్లో బాలేదా? పాపం మళ్ళీ వండాల్సి వచ్చింది. ఈ వెధవరైళ్ళు ఎప్పుడూ ఆలస్యమే అంది కమల. ఏముందిలే, వంటెంతసేపు అన్నాడు రవీంద్ర. సుజాత మొగుడిని మింగేద్దామన్నట్టు చూసింది. వంట ఎంతసేపుట, వండితే తెలుస్తుంది. అందులో పనంతా అయింది అని అనుకున్నాక మళ్ళీ వంట అంటే ఎంత విసుగు. ఈ మగాళ్ళకే ఎంత సులువుగా వంటెంతసేపు అంటున్నాడు కసిగా అనుకుని రాని నవ్వు పులుముకుంది. ఈయనగారికి ఈ అక్కగారిని చూస్తే చాలా ప్రేమ. 6 పిల్లల్లో ఆఖరి వాడితను. పెద్దావిడ ఆవిడ. తల్లికి ఒంట్లో బాగాలేకపోతే అక్కగారే అస్తమాను తమ్ముణ్ణి ఎత్తుకోవడం, ఆలనా పాలనా చూసేదని ఈయనకి ఆవిడకి చాలా అటాచ్మెంట్. మంచిదే అక్కా తమ్ముళ్ళ ప్రేమలు, తనకేం అభ్యంతరం లేదు. ఎటొచ్చి చాకరీ చేయడానికే ఈ ఏడుపు అని అనుకుంది. వాళ్ళు భోజనాలు కానిచ్చి పిల్లల గది వాళ్ళకిచ్చి కొడుకుని తమ మంచాల మధ్య పడుకోబెట్టి కూతురికి డ్రాయింగ్ రూమ్లో దివాన్ మీద పక్క వేసింది. వాళ్ళింకా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. 10 దాటాక ఇంకా కూర్చోలేక నేను పడుకుంటానండి, కాస్త తలనొప్పిగా ఉంది అంది సుజాత ఆడపడుచుతో. పడుకో అమ్మా, పాపం పొద్దుననగా లేస్తావు అన్నారు శేషగిరి గారు అభిమానంగా చూస్తూ. బ్రతుకు జీవుడా అనుకుంది సుజాత. తలగడ మీద తల ఆంచగానే ఒళ్ళెరగకుండా నిద్రపోయింది. ఉదయం 5 గంటలకి అలారం పెట్టినట్టే మెలకు వచ్చేసింది. నిద్రపోయాక కాస్త ఫ్రెష్గా అనిపించింది సుజాతకు. రోజు ఒకటే రొటీన్. 5 గంటలు లేచిన దగ్గర నుంచి ఒకటే పరుగులు. కప్పు కాఫీ కాస్త కూర్చుని తాగి ఎంజాయ్ చేయడానికి కూడా తీరికుండదు. టిఫిను, వంట చేస్తూనే పిల్లల్ని లేపి తయారు చేయడం, పక్క తీయడం, ఇల్లు గబగబా తుడిచి పిల్లలకి టిఫిన్ పెట్టి నలుగురికి లంచ్ బాక్సులు చపాతీలు పెట్టి పిల్లలకి పుస్తకాల దగ్గర నుంచి సర్ది పెట్టాలి. మధ్యలో భర్తగారు అరుపులకు సమాధానం చెప్తూ పిల్లల్ని పంపి తనింత తిని టిఫిన్ బాక్స్ పట్టుకుని ఉరుకులు పరుగులతో బస్టాప్ దగ్గరికి చేరి 2 బస్సులు మారి బ్యాంక్ చేరి మళ్ళీ సాయంత్రం 5 గంటలకి 7లా ఇల్లు చేరి కాస్త టీనీళ్లు తాగి బడలిక తీర్చుకుని వంటలో జొరబడి వంట చేస్తూనే పిల్లల చదువులు చూస్తూ మర్నాటికి కావలసిన కూరలు తరిగి పెట్టుకుని అలా ఇల్లాలిగా ఇటు తల్లిగా అటు ఉద్యోగినిగా క్షణం తీరిక లేక మరి బొమ్మలాగా చాకరీ చేయడమే ఈనాటి స్త్రీలు సాధించిన ప్రగతి అన్న సందేహం సుజాతకు వస్తుంది. ఆదివారం వస్తే మరింత పని, తలంట్లు, బట్టలు ఉతుక్కోవడాలు, ఆదివారం అని పిల్లలకి ఏ స్వీటో చేసి పెట్టడం, ఆదివారం అని వచ్చే ఫ్రెండ్స్కి మర్యాదలు, కూరలు తెచ్చుకోవడం. ఇదా జీవితం అంటే? బొత్తిగా జీవితం ఇంత మెకానికల్ అయిపోతుందేంటి? చక్కగా తనకి నచ్చిన ఒక ఇంగ్లీష్ నవల చదివి ఎన్నాళ్ళైంది? థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఎన్నాళ్ళైంది? హాయిగా ఏ టేప్ రికార్డరో పెట్టుకుని సావకాశంగా తనకి నచ్చిన పాటలు విని ఎన్నాళ్ళైంది? కిలోమీటర్ దూరంలో ఉన్న గార్డెన్ కన్నా ఎప్పుడైనా వెళ్ళారా తాము? చదువుకోవడం, ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, చాకరీ. ఈనాటి స్త్రీ ఎంత నలిగిపోతోంది ఇంటా బయట? తరచూ ఈ ప్రశ్నలు సుజాతలో తలెత్తుతున్నాయి. ఈ మధ్య ఆడవాళ్లు చదివి ఉద్యోగాలు చేస్తూ సాధిస్తున్నదేమిటి? ఇంటా బయట నలిగిపోతూ మగవాడి బాధ్యత సగం భుజాన వేసుకుని కుంగిపోతున్నారే తప్ప వాళ్ళకేం ఒరుగుతోంది? ఎకనామికల్గా ఇండిపెండెన్స్, ఆహా, ఎకనామికల్ ఇండిపెండెన్స్. రవి కంటే 200-300 తక్కువ తన సంపాదన. అయినా కావలసిన చీర ఒక్కటైనా కొనుక్కోగలుగుతోందా? నగలు అన్నదానికే ఆస్కారం లేదు. చీరలు, నగలు అటుంచి కనీసం విసుగ్గా ఉన్న రోజున ఆటో అయినా ఎక్కి రాగలుగుతుందా? తాను ఇంటి నుంచి తీసుకెళ్లిన చల్లారిన చపాతీలు తప్ప పక్కనున్న హోటల్కి కొలీగ్స్తో వెళ్ళి ఒక దోసన్నా తినగలుగుతోందా? ఎప్పుడు ప్రతి నెల ఏవో అనుకోని ఖర్చులు. జీతం వచ్చిన రోజున తప్ప ఆ డబ్బు తన పర్సులో ఓ రోజన్నా ఉంటుందా? తన జీతం అంతా ఫ్లాట్ కొన్న లోనుకే సరిపోతుంది మూడొంతులు. మిగతాది ఏ పండుగలకో, ఏ చుట్టాలకో, ఏ గ్రైండర్ కొనడానికో, ఇంట్లో వస్తువులకో, పిల్లల బట్టలకో ఏమవుతోందో కూడా తెలియకుండా అయిపోతుంది. తన కొలీగ్స్ కొందరు ఇస్త్రీ మడత నలగని బారెడు వెంకటగిరి చీరలు కట్టుకొని వస్తారు.
ఇవి చేయించుకున్నాం, అవి చేయించుకున్నాం అంటూ గాజులు గొలుసులు చూపిస్తారు. తన సంపాదనతో తాను ఎంజాయ్ చేస్తుంది. ఏమిటి ఇదంతా ఎవరి కోసం? నీకోసం కాకపోతే అంటాడు రవి. ఫ్లాట్ కొన్నా, టీవీ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా అన్నీ తన కోసమే అంటాడు తెలివిగా. అంటే ఆడవాళ్ళ సంపాదనతో వాళ్ళకి కావలసిన చిన్న చిన్న కంఫర్ట్స్ ఇచ్చి అదంతా తాను వాళ్ళ కోసమే చేస్తున్నాను అనడం. ఇదివరకు ఇల్లు నడపడం మగాడి బాధ్యత. ఇల్లే కొంటాడో భూములే కొనేవాడు, నగలే చేయించినా, పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలన్నా అదంతా భర్త బాధ్యతే. ఇదివరకటి భార్యలే అదృష్టవంతులేమో. ఏదో తెచ్చిపడేస్తే ఇంత వండి పెడుతూ పిల్లల్ని చూసుకుంటూ లిమిటెడ్ కోరికలతో వచ్చే డబ్బుతో తృప్తిగా బతికేవారు. అప్పటికంటే ఇప్పుడు ఆడదానికి ఒరిగిందేముంది? చదువు కన్నా ఉద్యోగం చేస్తున్న మొగాడి అండనే బ్రతుకుతోంది. మొగుణ్ణి కాదని ఏ చిన్న నిర్ణయం తీసుకోలేదు. ఇంట్లో సొంత డబ్బు ఖర్చు పెట్టాలన్నా భర్తగారి ఆమోద ముద్ర లేనిదే ఏం చేయగలుగుతోంది? ఈ పిచ్చి ఆడవాళ్ళు ఏదో చదివి సంపాదిస్తున్నాం, చాలా ప్రగతి సాధించినట్టు సంబరపడిపోతూ ఉంటారు అంతే. సుజాతకు ఒళ్ళు మండిపోయినప్పుడల్లా ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అటు తను ఇంట్లో చాకరీ బయట చాకరీ చేస్తూ నలిగిపోతుంటే, ఎటు రవి ఇంటి పని ఆడదాని బాధ్యత అన్నట్టు ప్రవర్తిస్తూ ఉంటే పుండు మీద కారం చల్లినట్టు అనిపిస్తుంది. ఉదయం 5 గంటలకు లేచి ఉరుకులు పరుగులతో తానంతా అవస్థపడుతూ ఉంటే 7 గంటలకి సావకాశంగా లేచి హాయిగా కాఫీ తాగుతూ పేపర్ చదివి అతన్ని చూస్తే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అసూయగా కూడా ఉంటుంది. వండి వార్చక్కర్లేదు, చిన్న చిన్న పనులకు సాయం చేయొచ్చు కదా. పక్కలు వేయడం, డ్రెస్సింగ్లు, పిల్లల పుస్తకాలు సర్దిపెట్టడం, రాత్రి ఇంటికొచ్చాక పిల్లల్ని కూర్చోబెట్టి చదివించడం, బజారు సామాన్లు, కూరలు తేవడం ఇలాంటివన్నీ చెయ్యొచ్చు. నేను కూరలు తెస్తే ముదురు పుచ్చులు అంటావు, బజారు సామాన్ తెస్తే నూక బాలేదు, మైదాలో పురుగులు, ఆవాల్లో ఇసుక అంటూ వంకలు పెడతావు. నువ్వే తెచ్చుకో. ఓసారి బాగాలేవంటే రెండోసారి మంచివి తేకపోగా అసలుకే ఎసరు పెడతారు. మరీ కోపం విసుగు వచ్చి పక్కలు వేయమంటే దుప్పటి ముడతలన్నా పోవు, ఎక్కడవక్కడే ఉంటాయి. డస్టింగ్ చేస్తే ఆ పని తీరు చూసి రెండోసారి చెప్పకుండా చేస్తాడు. ఫర్ గాడ్ సేక్ ఇంటికి వచ్చాక ఒక్క క్షణం కూర్చొనియవు అంటూ విసుగు. పిల్లలకి చదువు చెప్పమంటే విసుగు. విశ్రాంతులు వాళ్ళకే కావాలి, తనకేం అక్కర్లేదు. అసలు దాని ఉద్యోగంలో చేరడం పొరపాటైంది. హాయిగా చదువయ్యాక పెళ్లి చేసుకుని ఇంటి పట్టును ఉండాల్సింది. మధ్యతరగతి ఇంట్లో పుట్టి ఏదో చదివి ఉద్యోగం చేసి ఉద్ధరిందాము అని అనుకుంది అప్పుడు. అందుకే బాగా అయింది తనకి శాస్తి, ఉక్రోషంగా అనుకుంది.
ఆలోచనలతో ఆవేశంగా చకచకా కూరల మీద కోపం చూపిస్తున్నట్టు తరుగుతోంది సుజాత. ఏంటమ్మా మరదలా, నీ కోపమంతా కూరల మీద చూపిస్తున్నా? కమలమ్మ హాస్యంగా అంటూ పమిట కొంగుతో మొహం తుడుచుకుంటూ వంటిట్లోకి వచ్చింది. సుజాత నవ్వి, లేచారా, ఉండండి కాఫీ ఇస్తాను అంది ఫిల్టర్ తీస్తూ. రవీంద్ర మొహం కడుక్కొని డ్రాయింగ్ రూమ్లోంచి ఆర్డర్ వేశాడు. బావగారు లేచారు, మాకు కాఫీ ఇస్తావా అంటూ. ఎవరన్నా ఇంటికొస్తే ఈయనగారు ఇంకా ఆర్డర్లు వేసేస్తారు, వంటిట్లోకి వచ్చి తీసుకెళ్ళొచ్చుగా అనుకుంది. పిల్లల స్కూల్ డ్రెస్సులు తొడుగుతున్న సుజాత దగ్గరికి బెడ్రూమ్లోకి వచ్చాడు. సుజా, ఇవాళ నువ్వు సెలవు పెట్టు, అక్కయ్యని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళు అన్నాడు చాలా క్యాజువల్గా. సుజాత మొగుడు వంక చొరచొరా చూసింది. నేను సెలవు పెట్టాలా? ఈ నెలలో ఎన్ని రోజులు మానేశానో తెలుసునా? అప్పుడే 5 రోజులు. రమ్యకి జ్వరం వచ్చి 2 రోజులు, నాకు ఒంట్లో బాగాలేక 2 రోజులు, మీ రెండో అక్క వచ్చిందని ఓ రోజు. నాకు అస్సలు కుదరదు, మీరే పెట్టి తీసుకెళ్ళండి అంది సుజాత చాలా కటువుగా. రవీంద్ర మొహం ఎర్రబడింది. లేడీ డాక్టర్ దగ్గరికి నేను తీసుకెళ్లాలా? బుద్ధుండే మాట్లాడుతున్నావా? ఏ తప్పే ఉంది, మీ బావగారు మీరు కలిసి తీసుకెళ్ళండి. లేడీ డాక్టర్ అయితే ఆడవాళ్లే తీసుకెళ్లాలని రూల్ ఉందా? రవీంద్రకు కోపం ముంచుకొచ్చింది. మా వాళ్ళు ఎవరైనా వస్తే నీ మొహం మారిపోతుంది. నిన్న రాత్రి నుంచి చూస్తున్నాను, ఆ మొహం ఎలా ఉందో చూసుకో. ఎవరైనా వస్తే ఏడుపు ఒక్కటే తక్కువ నీకు. భార్య మీద కోపం ఆ విధంగా తీర్చుకున్నాడు కసిగా చూసి. సుజాత చిబుక్కున తలెత్తి రవీంద్ర వంక చూసింది. తన మీద వేసిన నెపానికి అవమానంతో గొంతులోకి దుఃఖం తన్నుకొచ్చింది. పెదవులు అదురుతూ ఉండగా, అవును మీ వాళ్ళు వచ్చారని ఏడుస్తున్నాను. ఛ, ఎంత చేసినా ఏం చేసినా మెప్పులేదు ఈ పాడు బ్రతుక్కి అని చేతిలో దువ్వెన విసిరిగొట్టి వంటిట్లోకి వెళ్ళిపోయింది. రవి తన అక్కాబావ విన్నారేమోనన్న అనుమానంతో అవమానించి ముఖం మార్చుకున్నాడు. గదిలో భార్యాభర్తలు ఏదో అనుకోవడం విన్న కమలమ్మ సగం ఊహించింది. రవి, డాక్టర్ దగ్గరికి మేం వెళ్తాం లేరా, అడ్రస్ అది చెప్పు. పాపం సుజాతకి సెలవుండద్దు అంది. నేను తీసుకెళ్తాలే అక్కయ్య, నాకు తెలుసులే ఆవిడ అన్నాడు. వదినగారు, నాకు సెలవు పెట్టడానికి కుదరదు. నేను రావాలంటే ఎల్లుండి శనివారం హాఫ్ డే కదా, అప్పుడు తీసుకెళ్తాను. కాస్త ఆవేశం దిగాక వంటిట్లోకి వచ్చింది సుజాత. రవి మొహం మార్చుకుని, ఎల్లుండి దాకా ఎందుకు, నేను తీసుకెళ్తాను ఇవాళ అన్నాడు. నీవు రాకపోతే కొంప ములగదు అన్న ధోరణితో. సుజాత ఇంకా రెట్టించకుండా ఊరుకుంది. ఆడపడుచుకి అన్ని రకాల పరీక్షలు అయి మళ్లీ నెలలో ఆపరేషన్ జరిపేటట్టు నిర్ణయం జరిగింది. ఖమ్మంలో కంటే హైదరాబాద్లో మంచి డాక్టర్ కనుక ఇక్కడే చేయించుకోవడానికి నిర్ణయించుకున్నారు అందరూ. మళ్లీ నెలలో ఆపరేషన్ అనగానే ఇప్పటి నుంచి సుజాతకి భయం పట్టుకుంది. ఆపరేషన్ అంటే కనీసం 10-15 రోజులు ఉండాలి వాళ్ళు. ఎలా భగవంతుడా నెగ్గుకు రావడం, అటు ఇంటి పని ఇటు ఆఫీసు, ఆసుపత్రికి తిరగడం. ఏదో 2 రోజులు సెలవు పెట్టగలదు, కానీ అప్పటి చాకరీ తలుచుకుని ఇప్పటి నుంచి నీరసం వచ్చింది. ఛ, ఈ ఉద్యోగం వల్లే ఎంత సెల్ఫిష్గా ఆలోచించాల్సి వస్తుంది. ఖర్చు మాట ఎలా ఉన్నా పనికి భయపడి చుట్టాలు అవసరంలోనూ రాకూడదని కోరుకుంటోంది. అతిథులు అభ్యాగతులు రోజులు పోతున్నాయి. ఎవరికి వారే రోజులు వస్తున్నాయి. అక్కగారు ఉన్నన్ని రోజులు సుజాతతో ముభావంగానే మాట్లాడాడు రవి. వాళ్ళు వెళ్ళాక మనసులో కోపం వెళ్ళగక్కాడు. నీకసలు ఈ మధ్య మంచి మర్యాద అన్నది లేకుండా పోతోంది. వాళ్ళు ఉన్నది 3 రోజులు. నీ మొహం ఎలా మార్చుకున్నది నీకు తెలియదేమో కానీ చూసేవాళ్ళు ఏమనుకుంటారు అని కూడా లేకుండా నీ అయిష్టం స్పష్టంగా చూపించావు. నీ ఉద్దేశంలో నా వాళ్ళెవరు నా ఇంటికి రాకూడదని కాబోలు. కయ్యానికి కాలు దువ్వాడు. మీ వాళ్ళు నా వాళ్ళు అన్నది కాదు నా బాధ. చాకరీ చేయలేక చస్తున్నాను అన్నది అర్థం చేసుకోకపోగా పైగా అపార్థాలు. కట్టుకున్న వాడికి ఇంత పిసరు సానుభూతి లేదు. మీ వాళ్ళు తినిపోతున్నారని నేనెప్పుడు ఏడవలేదు. చాకరీ కోసం ఏడుస్తున్నాను. ఇంత పిసరు హెల్ప్ లేకపోగా పైపెచ్చు నిందలు. సుజాతకి ఏడుపు ముంచుకొచ్చింది. నీ ఒక్కరితివే ఇన్నాళ్లకి ఉద్యోగం చేస్తున్నావు. అందరు ఆడవాళ్ళు చేస్తున్నారు ఉద్యోగాలు. మొగుడికి పిల్లలకి వండి పెట్టుకోవడం ఊరికి ఉపకారం కాదు హేళనగా అన్నాడు. ఆ తిరస్కారం హేళన భరించే శక్తి లేకపోయింది సుజాతకి. నేను ఈ ఉద్యోగం మానేసి ఇంటి పట్టు నుండి వచ్చే పోయే చుట్టాలకి పక్కాలకి వండి వారుస్తాను. అప్పుడు పల్లెత్తి ఏమన్నా అంటే చెప్పుచ్చు గొట్టండి. అంతేగాని ఇటు ఆఫీసు అటు ఇంట్లో ఈ చాకరీ రెండు నా వల్ల కాదు. ఈ వెధ ఉద్యోగం మానేస్తే మనశ్శాంతి అన్నా దొరుకుతుందేమో. మానే మానేస్తా మానేస్తా అని 10 సార్లు బెదిరించకు. నా కోసం చేస్తున్నట్టు మాట్లాడుకు. ఫ్లాటు ఇంట్లో కంఫర్ట్స్ కోసం చేస్తున్నావు. మానే. నోరు మూసుకుని నేనేది తెచ్చి పడేస్తే దాంతోనే కాలం గడుపు. ఇది కావాలి అది కావాలనకుండా. సుజాత మాటకి మనసులో బెదిరినా పైకి తేలకుండా బెంకంగా అన్నాడు Ravi. Are you crazy Sujatha? Bank manager Savitri Sujatha ఇచ్చిన రిజిగ్నేషన్ లెటర్ చూస్తూ ఆశ్చర్యంగా అంది. 12 ఏళ్ల సర్వీస్ వదులుకుంటావా? మళ్ళీ కావాలంటే ఇలాంటి ఉద్యోగం దొరుకుతుందా? దొరికిన సీనియారిటీ ఉంటుందా? సారీ మేడం, ఏం చేయను? ఇంటా బయట నిభాయించుకోలేక రెండు నావలు నా వల్ల కావడం లేదు. దీనివల్ల ఇంట్లో శాంతి లేదు, సుఖం లేకపోయినా ఎందుకు ఈ సంపాదన? ఆవిడ సాలోచనగా చూస్తూ, మిస్టర్ రవీంద్ర కోఆపరేట్ చేయరా ఇంట్లో? పోనీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే తెచ్చిపెట్టుకోకూడదు? ఎవరొస్తారు మేడం? మా అత్తగారు లేరు. మా అమ్మ నాన్నని వదిలి ఎందుకు వస్తుంది? అయినా ఎవరొచ్చి ఎన్నాళ్ళు ఉంటారు? పోనీ ఎవరినైనా వంటకి దానికి ఇంట్లో పెట్టుకో, అంతేకాని రిజైన్ చేయడం ఫూలిష్ థింగ్. పనికే పని మనిషి నా టైంకి రాదని అంట్ల దగ్గర నుంచి తోముకుంటున్నాను. ఉదయం 8 అయినా రాదు, సాయంత్రం ఆలస్యంగా రమ్మంటే రాదు. పనికే దొరకడం లేదు. వంటకి పెట్టుకుని ఇల్లప్పగిస్తే ఇంక నేను సంపాదించింది ఏముంది?
చాలా అవస్థగా ఉంది. వచ్చే పోయే బంధువులు, చాకరీతో ప్రతిదానికి విసుగు, కోపం వచ్చేస్తున్నాయి. పిల్లలతో కాసేపు ప్రేమగా గడపడానికి కూడా ఓపిక ఉండడం లేదు. విసుగెత్తిపోయాను. సుజాత తన గోడు వెళ్ళబోసుకుంది. ఆవిడ ఉద్యోగినే. ఇంచుమించు అందరి బాధలు, కథలు, అవస్థలు ఒకటే. కాస్త భర్త ఇంట్లో భార్య కష్టం సుఖం అర్థం చేసుకుని చేదోడు వాదోడు ఇస్తే అంత ఇబ్బంది ఉండదు. సానుభూతిగా నిట్టూర్చింది ఆవిడ. రిజైన్ చేయకు, 1-2 నెలలు సెలవు పెట్టు, కాస్త మార్పుగా ఉంటుంది. కాస్త రెస్ట్ తీసుకుంటే మళ్ళీ కొన్నాళ్ళు చెయ్యడానికి ఓపిక వస్తుంది. ఆవిడన్నది సబబుగానే అనిపించింది సుజాతకి. ఒక్క క్షణం ఆలోచించి, మేడం మీరు నాకు ఒక సాయం చేయండి. నేను సెలవు పెట్టినట్టు ఎవరికి తెలియనీకండి. ముఖ్యంగా మా వారికి అస్సలు చెప్పొద్దు. ఆయన కానీ వచ్చి అడిగితే రిజైన్ చేసింది వద్దన్న వినకుండా అని చెప్పండి. ఆవిడ సుజాత వంక నవ్వుతూ చూసి, I understand your point, don't worry, Ravindra రాని నేను చేస్తాలే అని అభయం ఇచ్చింది. మొన్నాడు సావకాశంగా లేచి పిల్లల్ని తయారు చేస్తూ టైం అవుతున్నా తను తయారవని భార్యను చూసి, ఏ ఇవాళ బ్యాంకుకి వెళ్ళవా, సెలవు పెట్టావా అని ఆశ్చర్యంగా అనుమానంగా అడిగాడు. నేను ఉద్యోగం మానేశాను, మొన్ననే రిజైన్ చేసేశాను, చాలా మామూలుగా అంది. రవీంద్ర ఒక్క క్షణం తెల్లబోయాడు. నోట మాట రాక అలాగే చూస్తూ ఉండిపోయాడు. రిజైన్ చేశావా? నాకు ఒక్క మాటనా చెప్పకుండా? ఆవేశంతో అతని మొహం ఎర్రబడి ఆవేశం పొంగుకొచ్చింది. చెప్పడానికి ఏముంది, మీరే అన్నారుగా చెయ్యకపోతే మానేయనే. ఇంట్లో ఇలా కొట్టుకుంటూ తిట్టుకుంటూ శాంతి లేకుండా నేను ఇంత కష్టపడి ఎందుకు చేయడం ఆ ఉద్యోగం? నాకు ఒంట్లో అస్సలు బాగుండడం లేదు, అందుకే మానేశాను. రవీంద్ర మనసులో అరక్షణంలో ఎన్నో లెక్కలు భూతాల్లాగా ఎదుట నిలబడి భయపెట్టేశాయి. భార్య జీతం లేకపోతే ఫ్లాట్ కొన్న లోన్ ఎలా తీర్చడం? ఇద్దరి సంపాదన ఉన్నా నెలాఖరికి ఏం మిగలదు. మరింక ఒక్క సంపాదనతో ఇల్లు ఎలా గడుస్తుంది? అతని కోపం తారాస్థాయికి చేరింది. సుజాత నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం చూసి, ఉన్న పాటను చెప్పా చేయకుండా ఉద్యోగం మానేస్తే ఎలా అనుకున్నావు? నీ జీతం ఉందని ఫ్లాట్ కొన్నాను, అదెవరు తీరుస్తారు ఇప్పుడు? ఇల్లు కొనండి కొనండి అన్నావు, ఆ డబ్బు ఎలా తీర్చాలి? పళ్ళు కొరుకుతూ అన్నాడు. అమ్మేయండి ఫ్లాటు, అప్పు తీర్చేసి మిగతాదేమన్నా ఉంటే బ్యాంకులో వేయండి, వడ్డీ వస్తుంది. అద్దె ఇంట్లోకి వెళ్దాం, బ్యాంకుకి ఎలాగో హౌస్ రెంట్ వస్తుందిగా. చాలా కూల్గా ఉంది. భార్య మాట్లాడుతున్న తీరుకు కోపం ముంచుకొస్తున్నా సుజాత నిజంగానే రిజైన్ ఇచ్చేసిందన్న నమ్మకం కలిగింది. దాంతో ఇంకా కోపం వచ్చింది. నీ ఉద్యోగం ఉందనే నిబ్బరంతో ఫ్లాట్ కొన్నాను. అసలు ఏదో నీ ఉద్యోగం చూసే పెళ్ళాడాను, లేకపోతే నీ మాత్రంది దొరకక కాదు. మా వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంటే బోలెడు కట్నం వచ్చేది. నీ అందం చూసి చేసుకోలేదు.
ఉద్యోగం చూసి చేసుకున్నాను. భార్య తనని ఇంత దెబ్బ కొట్టిందన్న కోపంతో సుజాతని అవమానపరచడానికి ఇంతకంటే మార్గం కనబడక కసిగా అన్నాడు. సుజాత మొహం అరక్షణం నల్లబడింది. కానీ అంతలోనే తేలిగ్గా నవ్వేసింది. నాకు తెలుసు ఆ మాట, నేనేం అందగత్తని కానని, చాలా మామూలు మధ్యతరగతి అమ్మాయిని అని. అవును, వెధవ కట్నం మహా అయితే 25,000 50,000 తెచ్చేవారు. ఉద్యోగం అయితే సర్వీస్ అంతా కలిపి ఎన్ని లక్షలు అవుతుందో లెక్కగట్టే చేసుకుని ఉంటారు. ఏదో ప్రేమ కబుర్లు చెప్పి చేసుకున్నారని నాకు తెలుసు. Sorry, very sorry. మీ లెక్కలు అంచనాలు తల్లకిందలు అయిపోయాయి. చూడండి, ఈ రోజు నుంచి నేను ఉత్తి హౌస్ వైఫ్ని. భర్త అంటే భరించేవాడు. పెళ్ళి అర్థం అదే కదా. మీ వంతు పోషించడం, నా వంతు ఇల్లు నడపడం. నా బాధ్యత నేను నిర్వర్తిస్తాను. ఏమన్నా లోటుపాట్లుంటే అప్పుడు అనండి. చావండి, అందరూ మండి చావండి. జీతం చాలదు, ఇది లేదు అది లేదు అని అన్నావంటే చూడు చెప్తా నీ పని చెప్తా, నా తడాకా చూపిస్తా. నా కోసం నేను హాయిగా ఖర్చు పెట్టుకుంటా. మీకోసం క్లబ్బులు, ఫ్రెండ్స్, డ్రింక్స్, సిగరెట్లు అన్నీ మానాను. ఈ రోజు నుంచి చూడు, చావకుండా రెండు పూట్ల ఇంత తిండి పడేస్తాను. హాయిగా నేను ఎంజాయ్ చేస్తాను క్రూరంగా అంటూ విసవిసా బయటకు వెళ్ళిపోయాడు. సుజాతకే అతని కోపం అర్థమై నవ్వి ఊరుకుంది. 10 రోజులు గడిచాయి. 10 రోజులుగా రవీంద్ర సుజాతతో మాట్లాడడం మానేశాడు. కావాలని ఇంటికి ఆలస్యంగా రావడం, వెంట ఒక రమ్ బాటిల్ తెచ్చుకోవడం, రాత్రి 9ంటికి వచ్చి సినిమాకు వెళ్ళానని పిల్లలతో చెప్పడం, ఇదంతా తన మీద కోపంతో చేస్తున్నాడని తెలుసు కనుక ఏం అనకుండా ఊరుకుంది సుజాత. 10 రోజులతోనే జీతమంతా ఖర్చు అయిపోయింది. ఇంటి ఖర్చులు ఇచ్చింది తప్ప చేతిలో పైసా మిగలలేదు. సుజాత ఏదో బెదిరించడానికి
2-3 రోజులు ఇంట్లో ఉంటుంది అన్న ఆశ 10 రోజులు గడిచినా ఇంటి పట్టునే ఉండడంతో మనసులో బెదిరాడు. సెలవు పెట్టి ఉంటుంది, తనతో అలా అంది అని తనని తాను నమ్మించుకున్నాడు కొన్నాళ్ళు. ఆఖరికి 15 రోజులు గడిచాక ఇంకా ఆగలేక బ్యాంకుకి వెళ్ళాడు. డైరెక్ట్గా వెళ్ళి అడిగితే మేనేజర్ ఏమనుకుంటుందో అని తటపటాయించాడు. రవీంద్రాన్ని చూసిన మేనేజర్ ఇన్నాళ్లుగా అతని రాక కోసమే ఎదురుచూస్తున్న సావిత్రి తనే అతన్ని పిలిచింది. రవీంద్ర గారు, ఏంటండి సుజాత ఇలాంటి పని చేసింది? నిక్షేపం లాంటి బ్యాంకు ఉద్యోగానికి, అందులో 12 ఏళ్ల సర్వీస్ ఉన్న ఉద్యోగానికి రిజైన్ ఇచ్చేసింది. నేనెంతో నచ్చజెప్పాను. She did a foolish thing. మీరన్నా చెప్తారనుకున్నాను అంది. ఆ మాటతో రవీంద్ర మొహం రక్తం లేనట్టు ఇంకిపోయింది. నిజంగానే రిజైన్ చేసిందన్నమాట. నిమిషం తర్వాత మాట పెగల్చుకుని అన్నాడు. నేను చెప్పాను మేడం, అసలు నాకు చెప్పకుండా చేసింది. ఇంట్లో ఇబ్బందులు, చాకరీ చేయలేకపోతున్నాను, రెండూ సమర్థించుకోవడం నా వల్ల కాదంది. తాను బాగా వీక్గా ఉంది.
I pity her.
కానీ మళ్ళీ కావాలంటే ఉద్యోగం వస్తుందా? ఇదిగో చూడండి రిజిగ్నేషన్ లెటర్ అంటూ డ్రాయర్లోంచి తీసి ఇచ్చింది కాగితం. కాగితం చదివిన రవీంద్ర మొహం కాగితంలాగే అయిపోయింది. మీరు ఎక్స్పెక్ట్ చేశారా ఇది? పైకి ఫార్వర్డ్ చేశారేంటి? బెదురుగా అడిగాడు. లేదండి, ఏదో ఆవేశంలో చేసిందేమో, మళ్ళీ మనసు మార్చుకుని వస్తుందని కాగితం ఇంకా పైకి పంపలేదు. లీవ్ కింద ట్రీట్ చేస్తున్నాను. మీకు చెప్దామని చూశాను. మీరు ఏ బ్రాంచీలో ఉన్నారో తెలియక. ఆవిడ ఇంకా రిజిగ్నేషన్ లెటర్ పైకి పంపలేదన్న వార్తతో సగం ప్రాణం వచ్చింది రవీంద్రకి. ప్లీజ్ మేడం, ఈ లెటర్ పైకి పంపకండి. నేను సుజాతతో మాట్లాడతాను. లాభం ఉంటుంది అనుకోను. తాను చాలా ఖచ్చితంగా చెప్పింది. మేమందరం ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోయింది. అతని హావ భావాలు గమనిస్తూ అంది సావిత్రి. రవీంద్ర గారు, మీరేం అనుకోకపోతే ఓ మాట చూడండి. ఆడవాళ్ళు ఎంత కష్టపడి ఉద్యోగాలు ఎందుకు చేస్తున్నాం? కాస్త మీకు భారం తగ్గి ఇంటికి కాస్త అవసరమైనవి అమర్చుకుని పిల్లల్ని మంచి చదువులు చదివించాలని కదా తాపత్రయం. ఆడది ఇటు ఇంట్లో అటు ఆఫీస్లో డబుల్ పనితో ఆమె ఎంత అలసిపోయిందో అన్నది భర్తలు కాస్త గమనిస్తే మాలాంటి వారికి ఓదార్పుగా ఉంటుంది. ఇంట్లో భార్య అటు ఇల్లు ఇటు ఆఫీసు పనులతో అవస్థ పడుతూ ఉంటే కాస్త సపోర్ట్ చేయకపోతే ఎలా? ఆ భార్య మిషన్ కాదు కదా. ఫారెన్లో ఆడ మగ ఉద్యోగాలు చేస్తారు. ఇంట్లో పనులు ఆడ మగ పని అని లేకుండా ఇద్దరూ సర్దుకుంటారు. ఇదివరకటి రోజుల్లో సంపాదన మొగాడి పని కాబట్టి ఇంటి పనులు భార్య చూసుకునేది. ఇప్పుడు భర్తతో పాటు ఆవిడ సంపాదిస్తున్నా మగాడి బరువు సగం పంచుకున్నా ఇంకా ఇంటి పని ఆవిడ డ్యూటీ అంటే ఎలాగండి? ఆడవాళ్ళు తెచ్చే సంపాదన కావాలి. ఆవిడ బాధ్యతలు సగం తీసుకోకుంటే ఎలా కుదురుతుంది? పిల్లల్ని కనడం పెంచడం ఎలాగా తప్పదు. పెద్దగా వంట వార్పులు చెయ్యకపోయినా సగం సగం పనులు పంచుకోకపోతే ఆ భార్య పరిస్థితి ఏమిటో ఆలోచించండి. సుజాతకి ఎంత విసిగెత్తి ఉంటే గానీ ఇలా రిజైన్ ఇస్తుందా? రవీంద్ర మొహం గంటు పెట్టుకొని వింటున్నాడు. మా మటుకు నేను మా ఆయన సగం పనులు పంచుకోకపోతే ఆ భార్య పరిస్థితి ఏమిటో ఆలోచించండి. నా మటుకు నేను మా ఆయన పనులు పంచుకుంటాం. వంట పని నాది, ఇల్లు సర్దడం, పక్కలు వేయడం, డ్రెస్సింగ్, నీళ్లు పట్టడం, సాయంత్రం పిల్లల్ని చదివించడం అన్నీ ఆయన వంతు. ఎవరికన్నా ఒంట్లో బాగాలేకపోతే ఒక్కొక్కసారి అన్నీ ఆయన వంతు. ఎవరికన్నా ఒంట్లో బాగాలేకపోతే ఆయన ఒకసారి సెలవు పెడతారు, నేను ఒకసారి సెలవు పెడతా. ఎల్టీసీ మీద తప్పకుండా ఎటైనా వెళ్తాం. రొటీన్ నుంచి బయటపడడానికి. చుట్టాలు వచ్చినా ముందుగానే వాళ్ళకి చెప్పేస్తాం, ఇంట్లో వంట చేసి పెడతాం, మీ పనులు మీరు చూసుకోండి అని. ఇలా ఇద్దరం ఫ్రాంక్గా మాట్లాడుకుని డ్యూటీలు వేసుకున్నాక రిలాక్స్డ్గా ఉన్నాం. ఏదో ఇలా సర్దుకోకపోతే ఫిజికల్గా మెంటల్గా భర్త సపోర్ట్ ఇవ్వకపోతే ఆడవాళ్ళు ఉద్యోగం చేయడం చాలా కష్టమండి. ఆవిడ రవీంద్ర ముఖ కవళికలు గమనించినా చెప్పదలిచింది చెప్పేసింది. ఈ లెటర్ ఇంకొక 4-5 రోజుల వరకు పంపకుండా ఉంచుతాను. ఈలోగా మీరు సుజాతని కన్విన్స్ చేయగలిగితే మంచిదే.
మరి మీ ఇద్దరు ఆలోచించుకోండి. Thanks madam, I will talk to her అన్నాడు. మర్నాడు రవీంద్ర ఉదయం 6ంటికే లేచిపోయాడు. సుజాత వంటిట్లో పనిచేస్తుండగా చకచకా పక్కలు తీసేసి పుస్తకాలు పేపర్లు సర్దేసి డస్ట్ చేసేశాడు. పిల్లల పుస్తకాలు సర్దేశాడు. పిల్లలు విడిచిన బట్టలు సబ్బునీళ్లలో నానబెట్టేశాడు. బాత్రూంలో వాష్ బేసన్, కమోడ్ బ్రష్ పెట్టి కడిగేశాడు. వంటింట్లోంచి ఎందుకో బయటకొచ్చిన సుజాత రవీంద్ర చేస్తున్న పనులు చూసి తెల్లబోయింది. ఎటు సూర్యుడు అటుగాని పొడవలేదా ఇవాళ? ఎంత శుభదినం, హాస్యంగా అంది. రవీంద్ర మొహం సిగ్గుతో కాస్త ఎర్రబడింది. ఇంకా రోజు సూర్యుడు అట్టే పొడుస్తాడనుకో. ఇదిగో నేను ఇంట్లో చేసే పనులన్నీ లిస్టు రాసేశాను. ఇంకా ఏమైనా చేర్చాలంటే చేర్చు, వంట తప్ప. అది నేను చేశానంటే ఇంట్లో ఆకలితో మాడాలి, చాలా తేలిగ్గా అనేశాడు. బాత్రూంలో దూరి తలుపు వేయబోతూ, ఇదిగో నిన్న మీ సావిత్రి మేడం కనిపించి నిన్నెందుకో రమ్మన్నారు అంటూ తన మొహం చూపలేనట్టు తలుపు వేసేసుకున్నాడు. సుజాతకు అర్థమైంది ఇదంతా ఏంటో. రవీంద్రలో మార్పుకి తృప్తిగా నిట్టూర్చింది. 10 రోజులు ఇంట్లో కూర్చునేసరికి రెస్ట్ దొరికి అలవాటైన ఉద్యోగం లేక రోజంతా ఖాళీగా ఏం తోచనట్టు అయింది. పెళ్ళైన 4 రోజులు ఎండగాస్తే మబ్బులు పడడం, ఉరుములు మెరుపులు, వర్షం రావడం ప్రకృతిలో సహజమైనట్టే సంసారంలో ఎండలు, కోపాలు, ఆవేశాలు, తర్వాత ఉరుములు, అరుచుకోవడాలు, వర్షంలా కన్నీళ్లు సంసారంలో సహజమే. ఒక్క సంపాదనతో రోజులు వెళ్ళదీసే రోజులు పోయాయి. ఎంత ఇగో ఉన్నా దిగమింగుకు దిగిరాక తప్పదు మగాళ్ళు. ఆడదానికి సంసారంలో పరిస్థితులలో అడ్జస్ట్ అవ్వక తప్పదు. లైఫ్ అంటేనే, అందులో మ్యారేజ్ లైఫ్ అంటేనే అడ్జస్ట్మెంట్. బ్రతకడానికి అడ్జస్ట్మెంట్ తప్పనిసరి. కథ సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందా అండి? అయితే తప్పకుండా ఈ కథ ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎక్కువ లైకులు కూడా ఇవ్వండి. Thank you very much my dear friends.